హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. So అనారోగ్య సమస్యలతోటి కృష్ణానంద స్వామి దగ్గరికి, కృష్ణానంద క్షేత్రానికి చాలామంది వేల సంఖ్యలో ప్రతిరోజు వస్తున్నారు. సో వారికి కూడా చెప్పాము, కేవలం ఆది సోమవారం మాత్రమే రావాలి అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఈ నెల అంటే ఈ ఏప్రిల్ నెల మొత్తం కూడా స్వామివారు ధ్యానానికి వెళ్తున్నారు. దయచేసి ఈ నెల ఎవరు రావద్దు, ఎందుకంటే ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క ఔషధాలు, సంజీవని ఔషధాలు, ఈ యొక్క మెడిసిన్స్ కూడా అంటే మందులు మనకు అందుబాటులో లేవు. అవి కూడా మొన్న పోయిన వారంలో చాలామంది వేల సంఖ్యలో వచ్చేసరికి మెడిసిన్స్ సరిపోలేదు. ఇప్పుడు అవన్నీ తయారు చేస్తున్నారు, కొంత సమయం పడుతుందని చెప్పేసి స్వామివారు కూడా ధ్యానానికి వెళ్ళిపోయారు. సో వచ్చే నెల May 5 అంటే మొదటి ఆదివారం, మొదటి సోమవారం మీరు రావచ్చని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. చాలామంది కృష్ణానంద స్వామి గారి గురించి కూడా కొందరు తప్పుగా అంటే నెగిటివ్ కూడా ప్రచారం చేస్తున్నారు. వారికి కూడా నేను ఒకటి చెప్తున్నాను. సో మనం ఇప్పటివరకు ఎన్నో ఔషధాలు, ఎన్నో చాలామంది వైద్యం చూసాము. చాలా చోట్ల కూడా చాలామంది రకరకాల ఈ యొక్క దానికి సంబంధించిన మందులు ఇస్తూ ఉంటారు. సో కృష్ణగిరి క్షేత్రం అనేది చాలా ప్రత్యేకం అని చెప్తున్నాను. అక్కడికి ఎటువంటి జబ్బుతో వచ్చినా కూడా నయం అవుతుందంటే కేవలం కృష్ణానంద స్వామి గారే దానికి కారకులు. ఆయన ఇచ్చే ఔషధం, ఆయన ఇచ్చే మెడిసిన్స్, ఆ మందుల వల్లే మనం ఈరోజు ఒక మామూలు మనుషులాగా మళ్ళీ తయారవుతున్నాం. ఆయన నేర్చుకున్నటువంటి వైద్యం కావచ్చు, ఆ విద్యలే కావచ్చు, నిజంగా చాలా గొప్పవనే చెప్పాలి. సో నేను నా కళ్ళతోటి చాలామందిని చూశాను. చాలామంది దీనమైన పరిస్థితిలో, బ్రతకలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు కూడా ఆయన వైద్యం అందించి బ్రతికించిన దాఖలాలు చాలా ఉన్నాయి. ఆల్రెడీ 2-3 సార్లు వచ్చి మాకు నయమైపోయింది, మేము బాగున్నాము అని వయస్సున్న వాళ్ళు కాదు, 60-70 సంవత్సరాలు ఉంటాయి కదా, 60-70 సంవత్సరాల వాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వచ్చి నాకు లాస్ట్ టైం ఇక్కడ గడ్డలైనాయి, క్యాన్సర్ ఉండే, అది ఇప్పుడు తగ్గిపోయింది, నేను మామూలుగా ఉన్నానని చెప్పేసి ఒక పెద్ద ఆవిడ చెప్పింది. బహుశా ఆమెకు ఒక 75 అట్లా ఉంటాయేమో. ఒక పెద్ద ఆయనకు మొత్తం గొంతులో క్యాన్సర్ అయ్యి గడ్డ అయిపోయి కనీసం ఆయన ఉమ్ము ఆయన కూడా మింగలేని పరిస్థితిలో ఉంటే ఈరోజు ఆయనకు అంటే ఒక పట్టి కట్టి 3 గంటల వాటర్ తాగించేలా చేశాడు. ఈరోజు ఆయనకు క్యాన్సర్ నయమైపోయి నార్మల్గా ఉన్నాడు. మళ్ళీ వచ్చి దర్శనం చేసుకొని ఇప్పుడు నాకు బాగుందని చెప్పేసి కూడా మనం గత వీడియోలో కూడా చూపించాము, ఆయన మాట్లాడడం కూడా జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ వాటికి కూడా మనకు ఔషధం అంటే మందులు, ఈ యొక్క సంజీవనికి సంబంధించిన మందులు మనకు దొరుకుతున్నాయి. సో కృష్ణానంద స్వామి వారు ఈ యొక్క ఇచ్చేవంటి గోమూత్రంతో కానివ్వండి, అడవుల నుంచి ఆ యొక్క ఆకులతోటి తయారు చేస్తున్నటువంటి స్వచ్ఛమైన ఆ ఔషధం కానివ్వండి, ఇవన్నీ కూడా మన కోసము మనం బ్రతకాలని, మనం ఆరోగ్యంగా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో నిజంగా ఆయన ఒక గొప్ప మనసుతో అందరికీ ఉచిత వైద్యాన్ని అందిస్తున్నాడు. ఉచిత వైద్యం అంటే చాలామంది ఉచిత వైద్యం అనేసరికి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వట్లేరు, అక్కడ పోయి ఉచిత వైద్యం వేస్తున్నారు, మరి మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వాలంటే మెడిసిన్స్ స్వామివారు చెప్తారు, అవన్నీ తీసుకొని వస్తారు, స్వామివారు చెప్పినట్టు మెడిసిన్స్ చేస్తారు. అక్కడ చాలామంది మెడిసిన్స్ తయారు చేసే వర్కర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా పూట గడవాలి కదా, వాళ్ళందరికీ పే చేయాలి కదా. అవన్నీ ఉట్టికి రావు కదా. లేబుల్స్, మనం కంపెనీ లేబుల్స్ ఉంటాయి, స్టిక్కరింగ్ ఉంటుంది, ఇదంతా కూడా చేస్తున్నాము. అందరూ రైతుని బబులు చేస్తేనే ఆ మెడిసిన్స్ మనకు అందుతుంది. సో వాళ్ళందరికీ కూడా డబ్బులు పే చేయాలి కదా, వాళ్ళైతే ఫ్రీగా చేయరు కదా. సో వారికి కూడా కుటుంబాలు, ఫ్యామిలీస్ ఉంటాయి కదా, మీరు కూడా అర్థం చేసుకోవాలి. మందులు కొంచెం తక్కువగా దొరుకుతాయి అంతేకాని ఫ్రీగా ఇవ్వరు. వైద్యం అనేది ఫ్రీ అంటే ఇప్పుడు మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా కన్సల్టేషన్ ఫీజు అని ఉంటుంది. మినిమం ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్తే 3000 4000, చిన్నది పోతే 2000, ఒక చిన్న క్లినిక్కి వెళ్తే కూడా అట్లీస్ట్ 500-600 కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. సో ఇక్కడ అటువంటి ఫీజు ఏం తీసుకోవట్లేదు కదా మనం. సో అదే ఉచిత వైద్యం అన్నది. సో చాలామంది కన్సల్టేషన్ ఫీజు కూడా తీసుకుంటారు. కొన్ని ఇట్లాంటి చాలా కొన్ని అంటే నాటు వైద్యం వాటి కూడా తప్పనిసరిగా తీసుకుంటారు. తీసుకున్న తర్వాతనే చూసి మందులు ఇస్తారు. కానీ ఇక్కడ స్వామి ఏం తీసుకోవట్లేదు. సో నిజంగా ఈ యొక్క క్షేత్రం నిజంగా ఒక మహా అద్భుతమనే చెప్పాలి. అక్కడ అన్ని నిజంగా మనకు ఇప్పుడు అద్భుతాలే జరిగాయి. అంటే అద్భుతాలంటే ఆయన ఇచ్చే వైద్యము ఒక పెద్ద అద్భుతమనే చెప్పాలి. ఇప్పుడున్న 7 వండర్స్లో, 7 వండర్స్లో ఇది ఒక, అంటే 7 అద్భుతాలలో ఇది కూడా ఒక అద్భుతం. ఇది ఒక 8th wonder అని కూడా చెప్పొచ్చు మనం. ఏంటంటే నా కళ్ళ ముందు ఎంతమందికి నిజంగా ప్రాణ భిక్ష పెట్టాడు కృష్ణానంద స్వామి గారు. నిజంగా ఇటువంటి వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఉన్నారా అంటే ఎస్, నాకు తెలిసి ప్రపంచంలో ఇప్పటిదాకా నేను ఇట్లా అంటే అబద్ధం చెప్పకుండా ఉచిత వైద్యము ఎంతమంది వచ్చినా కూడా ఏ రోజు వచ్చినా రాత్రి పగలు కూడా అన్నదానం చేయడం అంటే అందరికీ భోజనం పెట్టడము ఎవరి వల్ల అవుతుంది? ఎవరు చేస్తారు? డెఫినెట్గా ఎవ్వరు చేయరు. కొన్ని కోట్లు లక్షలున్నోడు కూడా నువ్వు రోజు నాకు అన్నం పెట్టమంటే పెడతాడా? పెట్టడు. కృష్ణానంద స్వామి వారి దగ్గరికి కృష్ణగిరి క్షేత్రానికి ఎక్కడెక్కడి నుంచో అనేక రాష్ట్రాల నుంచి వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి ఉచిత వైద్యం కాకుండా ఉచితంగా భోజనం కూడా పెడుతున్నారు కదా. అటువంటి గొప్ప మనసు ఎవరికి ఉంటుంది? అసలు ఎవరికైనా ఉంటుందా? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఎగ్జాంపుల్ మనమే ఆలోచిద్దాం. ఎవరికైనా మనం ఏదన్నా ఫ్రీగా చేయగలమా? ఏదన్నా మనం చేయం, ఏదో ఒకటి ఎంతో అంత డబ్బులు ఆశించి చేస్తాం. అటువంటిది ఆయన ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇంత చేస్తున్నాడు. మరి దీన్ని చాలామంది కొందరు నెగిటివ్గా కూడా ప్రచారం చేస్తున్నారు. మంచి అనేది ప్రచారం చేస్తే మంచి జరుగుతుంది, నలుగురికి మంచి జరుగుతుంది. అంతేకాని దాన్ని చెడుగా ప్రచారం చేస్తే ఆ పాపం వాళ్ళకే చుట్టుకుంటుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. దయచేసి దీన్ని నెగిటివ్ కాకుండా పాజిటివ్గా అందరికీ చెప్పండి. ఫలానా చోట మంచి మెడిసిన్స్ ఇస్తున్నారు, మంచి వైద్యం ఇస్తున్నారు, అక్కడికి వెళ్తే మీకు కూడా నయం అవుతుంది. మనకు అందుబాటులో కూడా మెడిసిన్స్ అంత దూరం వెళ్ళలేకపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎక్కడెక్కడ చాలా దూరం నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి చేస్తున్నారు. వాళ్ళకు కూడా మెడిసిన్స్ కూడా కొరియర్ కూడా కృష్ణానంద స్వామి దగ్గర నుంచి అందజేస్తున్నారు. అది కూడా చేస్తున్నాం కదా మీకోసం, మీరు ఇబ్బంది పడొద్దని. చాలామంది అంత దూరం ఎండాకాలం మంది రాలేరు. ఇంకోటి వేల సంఖ్యలో ఒకేసారి వస్తే కూడా వారికి దర్శనం దొరకదు, చూడలేరు. ఇదంతా ఇబ్బంది అవుతుందని మెడిసిన్స్ కూడా మేము కొరియర్ చేస్తున్నాం. కొరియర్ చేయడం అంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా. ఇప్పుడు రెండోసారి మూడోసారి వచ్చిన వాళ్ళు డైరెక్ట్ వాళ్ళు ఏంటిదో మందులు చిట్టు కానీ ఆ మందులు పెడితే మనం పంపించేస్తాం. అండ్ మొదటిసారి వచ్చేవాళ్ళంటే షుగరు, కీళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు, మన నడుము నొప్పి, చాలా నొప్పులు ఉంటాయి, మెడ నొప్పులు, వీటన్నిటికీ మెడిసిన్ ఉంటుంది కాబట్టి దానికి పెద్ద ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా మేము పంపించేస్తాం. చాలామందికి పక్షవాతం అని, అంటే ఫస్ట్ టైం క్యాన్సర్ చాలా సీరియస్గా ఉన్న వాళ్ళు ఉంటారు, అది అని ఒళ్ళంతా మొత్తం పాకిపోయి మొత్తం గోకుడు పెడుతుంది, అంత దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు రావాలి. క్యాన్సర్ వాళ్ళు వీళ్ళు కూడా బాగా మంచి సీరియస్ ఉన్న స్టేజ్లో ఉన్న వాళ్ళు రావాల్సి ఉంటుంది. సో చాలామంది మెసేజ్లు, కాల్స్ మాత్రం విపరీతంగా చేస్తున్నారు. అరే ఫోన్ చేస్తే కూడా, మెసేజ్ చేస్తే కూడా రిప్లై ఇవ్వట్లేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇప్పటికీ నాకు తెలిసి ఒక 20,000 ఫోన్ కాల్స్ వచ్చి ఉండొచ్చు, మేబీ 20,000 ఫోన్ కాల్స్, ఒక 5-6 వేల వాట్సాప్ మెసేజ్లు అయితే ఒక్కొక్క ఫోన్కు ఉన్నాయి. అంటే 10,000 మంది చేశారు వాట్సాప్ మెసేజ్లు. అందరికి కూడా ఒకేసారి రిప్లై అంటే కావడం, అందరిని చూసుకుంటూ ఒక్కొక్కరు చూసుకుంటూ రిప్లై ఇచ్చుకుంటూ వస్తున్నాం. తప్పకుండా అండి, మెడిసిన్స్ మీకు మీ డోర్ డెలివరీ చేస్తాము, టెన్షన్ పడకండి, తప్పకుండా చేస్తాము. ఇక సీరియస్గా ఉన్న వాళ్ళకైతే మీరు రావాలని చెప్పేసి మెసేజ్ పెడుతున్నాను. మీరైతే రావాలండి తప్పకుండా. అది కూడా మొదటి వారంలో ఫోన్ చేసి రండి, ఎందుకంటే ఎక్కువ మంది 200 టోకెన్స్ మాత్రమే ఇస్తున్నాం కదా. సో ఎక్కువ మంది వచ్చినా కూడా మళ్ళీ మీకు ప్రాబ్లం అయింది, స్వామివారు చూడలేరు. సో లాస్ట్ టైం అయినట్టు మెడిసిన్స్ సరిపోవు, మళ్ళీ ఇది ప్రాబ్లం అయిపోద్ది. సో మొదటి వారం అంటే ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు కాల్స్ చేయండి, డెఫినెట్గా కాల్ లిఫ్ట్ చేస్తాం. కాల్స్ చేసి రండి, వస్తే డెఫినెట్గా మీకు మెడిసిన్స్ అందుతాయి, మీకు టోకెన్ దొరుకుతుంది కూడా. సో వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. అండ్ నిజానికి మరి కృష్ణానంద స్వామి గారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. నేనైతే ఇంతమందిని ఇంటర్వ్యూస్ చేస్తుంటాం మేము రెగ్యులర్గా, అక్కడికి ఇక్కడికి ఎక్కడెక్కడికో వెళ్ళి చేస్తూ ఉంటాం. చాలా జెన్యున్గా మొదటిసారి నేను చూసినటువంటి ఏకైక వ్యక్తి అతను. ఎటువంటి అబద్ధం ఆయన చెప్తాడు, మద్యం, మాంసం, అబద్ధం, ఈ మూడు ఉంటే జీవితంలో నువ్వు ఏదైనా సాధించగలవు. Yes, exactly. మద్యం, మాంసం మన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తాయి. అబద్ధం ఆడకుంటే ఎటువంటి గొడవలు కావు. సో ఇవి పాటిస్తే బాగుంటుంది, అందరు బాగుంటారని చెప్పేసి అన్నాడు. అది ఫాలో అయితే డెఫినెట్గా అందరం బాగుంటాం. సో ఇంకొకటి, ఈ మెడిసిన్స్ వాడే వాళ్ళకు కూడా నేను ఒకటి చెప్తున్నాను. మెడిసిన్స్ ఇచ్చారు, మాకు తగ్గట్లేదు, రెండోసారి మూడోసారి వచ్చాము, నెల తర్వాత వచ్చాము, 2 నెలల తర్వాత వచ్చాము అని రెండోసారి మూడోసారి వస్తున్నారు కదా. మీకు ఇచ్చినటువంటి చాలా పెద్ద జబ్బు క్యాన్సర్, షుగరు, HIV, ఈ బాడీలోకి వెళ్ళి తీసేసే వైరస్లా అసలు తీస్తామా? అసలు ఎవరి వలన అవుతుందా? ఇప్పటిదాకా డాక్టర్లే అసలు దానికి క్యూర్ లేదు, బ్యాలెన్స్ చేసుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పారు. మరి కంప్లీట్గా మనం బాడీలో నుంచి తొలగిస్తున్నాం కదా. మరి ఎంత పెద్ద వైద్యం ఇస్తున్నారు మనకు, ఎంత గొప్ప వైద్యం ఇస్తున్నారు కృష్ణానంద స్వామి. ఇదెందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు కదా? అర్థం చేసుకోవాలి కదా. డెఫినెట్గా ఈ మెడిసిన్స్ వాడే వాళ్ళు ఏదైనా కూడా మద్యం, మాంసం, కూల్ డ్రింక్స్ ఇటువంటివి తీసుకోకుండా మీరు పథ్యం చేస్తే, మేము చెప్పిన ఎన్ని రోజులు చెప్తామో అన్ని రోజులు పథ్యం చేస్తే తప్పకుండా మీకున్నటువంటి అనారోగ్య సమస్య నుంచి బయటపడవచ్చు, మీరు మళ్ళీ మామూలు వ్యక్తి కావచ్చు. సో ఇది మాత్రం గ్యారంటీ. సో 99% ఇప్పటి వరకు అంత క్యూర్ అయిన వాళ్ళే ఉన్నారు. 99% అసలు క్యూర్ అయిన వాళ్ళే ఉన్నారు. అసలు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో డెఫినెట్గా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఫైనల్గా చెప్తున్నాను, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అంటే ఒక్కొక్కరిని చూసుకుంటే రిప్లై ఇస్తాము, పంపిస్తాం మెడిసిన్స్. ఫోన్ ఊరికి తరచూ చేయకండి, ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, చూసి మీకు నేను రిప్లై ఇస్తాను. మా వాళ్ళు రిప్లై ఇస్తారు, ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తున్నారు, చాలామంది ఉన్నారు. సో అందరికీ మెడిసిన్స్ అందిస్తాం, don't worry. So సీరియస్గా ఉన్న వాళ్ళు మాత్రం క్యాన్సర్, ఇట్లాంటి పక్షవాతం, ఇంకా ఇతర ఇతర కొన్ని డిసీజెస్ ఉన్నాయి, తెలియని డిసీజులు కూడా ఉన్నాయి, వాళ్ళు మాత్రం కృష్ణగిరి క్షేత్రానికి వచ్చి చూయించుకోండి. షుగర్ ఇలాంటి నొప్పులు, మోకాల నొప్పులు, నడువు నొప్పులు, చిన్న చిన్న సోరియాసిస్ ఇటువంటి కానీ ఉంటే మెడిసిన్స్ పంపిస్తాం. HIV ఇలాంటివి ఉంటే మెడిసిన్స్ పంపిస్తాం. సో బాగా సీరియస్గా ఉన్న వారు మాత్రం రాకండి. ఇంకా HIV వాళ్ళు కూడా ఏంటంటే అంతమందిలో వచ్చి నాకు HIV వచ్చింది, నాకు ఇది ఉందని చెప్పి చెప్పుకోలేకపోతున్నారు. సో అందరికీ ఒకటే, వాళ్ళకి మెడిసిన్ ఒకటే కాబట్టి HIV వాళ్ళకి మాకు మెసేజ్ చేయండి, వాట్సాప్లో కాల్ చేయండి, మెడిసిన్స్ తయారు చేసి మేమే పంపిస్తాము స్వయంగా. హ్యాపీగా యూజ్ చేయండి, ధైర్యంగా ఉండండి, పాజిటివ్ మైండ్స్తో సెట్తో ఉండండి. డెఫినెట్గా 6 నెలల్లో మీకు HIV virus కూడా బాడీ నుంచి తొలగిపోతుంది, హెచ్ఐవిని కూడా తగ్గిస్తాము. సో తప్పనిసరిగా పథ్యం పాటిస్తే మాత్రం డెఫినెట్గా కొంచెం ఇవి షుగర్, HIV వాళ్ళు వీళ్ళంతా కూడా, క్యాన్సర్ వాళ్ళు రైస్ అవాయిడ్ చేసి మంచిగా జొన్న రొట్టెలు తినండి, క్యారెట్ బీట్రూట్ జ్యూసులు తాగండి, ఈ మెడిసిన్స్ వాడుతూ మంచిగా పథ్యం చేస్తే డెఫినెట్గా మామూలు వ్యక్తులు అవుతారు. ఓకేనా?
అండ్ ఫైనల్గా మే 5వ తారీఖు మళ్ళీ క్షేత్రం అంటే మూయలేదు, క్షేత్రం తెరిసే ఉంటుంది ఎప్పుడు. కానీ వైద్యానికి సంబంధించినటువంటి మెడిసిన్స్, ఈ ఆయుర్వేద మెడిసిన్స్ మాత్రం ఇప్పుడు మనం తయారు చేస్తున్నారు. సో స్వామివారు కూడా ఆయన ధ్యానానికి వెళ్ళిపోయారు, ఆయనకు కూడా కొంత విశ్రాంతి దొరకాలి. మనం పీడి పీడి చంపి చంపి నాకు చూడు నాకు చెప్పు అని చెప్పి గంటల తరబడి రోజంతా ఒక 12-16 గంటలు ఆయన కూర్చోబెట్టి అంటే ఎవరు మాట్లాడతారు, ఏ డాక్టర్ మాట్లాడతాడు, అన్ని గంటలు చూస్తాడు, ఎవరి వల్ల సాధ్యం కదా. ఆయన చేస్తున్నారు కాబట్టి కొంత ఆయన కూడా రిలాక్స్ ఇద్దాం. ఆయన కూడా కొంచెం, ఆయన బాగుంటే మనం అందరం బాగుంటాం. సో స్వామివారికి కొంత మనం రెస్ట్ ఇస్తే ఏంటంటే మనకు కూడా మంచి జరుగుతుంది, ఆయన కూడా మనం మంచిగా చూస్తాడు. సో దయచేసి ఎవరికి ఏ అనారోగ్య సమస్యలున్నా కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ 1వ తారీఖు తర్వాత 4వ తారీఖు మధ్యలో ఈ 4 రోజులు కాల్స్ చేయండి, కన్ఫర్మ్ చేసుకొని రండి. ఓకేనా? Thank you so much.